ఏదైనా సరే అభివృద్ధికి మీరు అండగా ఉంటారని ఆశతో వచ్చినా మీరు ఏదైనా మా రాష్ట్రానికి చేయండి అని అడగాలి. మర్యాద కన్నా అడిగే మాట అది, అంతేనా కదా? వాడు కేసీఆర్ మా కాలికుండలతో ఇచ్చిపోయిండు అని చెప్పి చేతగాని.
లంక మీద ఉండిండే కాలు కాలు
లంక మీద పోతే కాలు మీద అని.
కాలు ఎవరైనా కాలు.
వాడు మాట్లాడింది ఏంది? రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిండు కేసీఆర్, అప్పుల పాలు చేసిండు కేసీఆర్. మే పత్రికలలో అప్పుడే అడిగిన వాడిని టీవీలలో, మరి కేసీఆర్ అప్పుల పాలు చేసిండు అంటున్నావు, రాష్ట్రంలో నిధులు లేవని నువ్వే మాట్లాడుతున్నావు, మరి నువ్వు వస్తే ఇన్ని ఈ పథకాలని అమలు చేస్తా అని చెప్తున్నావు, ఎట్లా చేస్తావు అని అడిగిన వాడిని ముందే, ప్రభుత్వంలోకి వచ్చేకంటే ముందే ఎన్నికల ప్రచార సమయంలో అడిగి టీవీ డిబేట్లలో ఉంది.
అడిగిండు.
వాడు మాట్లాడింది ఏంది? మాకున్న తెలివితేటలతోన దుబారా కాకుండా కేసీఆర్ లక్ష కోట్ల అవినీతి చేసిండు, అవినీతి జరగకుండా దుబారా కాకుండా కాపాడితే దాంట్లోకెళ్ళి వచ్చిన డబ్బులతోనే నేను అద్భుతాలు చేస్తాను అన్నాడు. చేస్తాడా? ఏ కానా పుట్టేందుకే చేత తెలియదు.